Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆదిత్య అలేఖ్యకు మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చి అతనితో అలేఖ్య సంతోషంగా ఉండగలదు, తను వెల్ సెటిల్, అన్నీ కూడా ఉన్నాయి, ఇక కంపెనీలు ఆస్తులు అన్నీ కూడా అలేఖ్యకు సరిపోతాయి అని చెప్పి ఒక అతను తన ఫ్రెండుని ఆదిత్య తీసుకొచ్చి అలేఖ్యకు పెళ్లి చేయాలని అలేఖ్యకైతే దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నాడు ఆదిత్య అయితే ఈరోజు. మరి ఆ షాక్కు అలేఖ్య ఏం చేయబోతుంది? మరిక ఆదిని తన సొంతం చేసుకోవడానికి ఎలా ప్రయత్నిస్తుంది? మరిక ఆదిత్య అలేఖ్యను ఏం చేయబోతున్నాడు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆదిత్య అయితే ఈరోజు ఇంట్లో వాళ్ళందరి మీద కోపంతో నన్ను ఎవరు కూడా అర్థం చేసుకోవట్లేదు, ఇక అలేఖ్య జీవితం శ్రీను చేతిలో మోసపోయింది, ఇప్పుడు ఎలాగైనా అలేఖ్యకు మంచి భవిష్యత్తు ఉండేలా చేయాలి అనిక ఆదిత్య అయితే ఈరోజు ఇంట్లో వాళ్ళందరి మీద కోపంతో బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఇలా కొద్ది దూరం వెళ్ళాక ఆదిత్య అయితే ఒక చోట కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే తన ఫ్రెండ్ ఒక అతను ఆదిత్య దగ్గరికి వస్తాడు. ఏంట్రా అది ఇక్కడ కూర్చున్నావేంట్రా, నీకేం కర్మరా ఈ రోడ్డు మీద ఇలా కూర్చున్నావు, అసలు నీకు ఎందుకు ఇలాంటి కర్మ వచ్చింది, రోడ్డు మీదకి ఎక్కావు అనిక ఇలా తన ఫ్రెండ్ అయితే ఆదిత్యను అంటూ ఉండగా అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక ఏం లేదురా, ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేయలేక ఇక్కడికి వచ్చి ఏకాంతంగా కొంతసేపు ప్రశాంతంగా ఉండడానికి ఇక్కడికి వచ్చి కూర్చున్నానురా అని ఇక ఆదిత్య అయితే తన ఫ్రెండ్తో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక తన ఫ్రెండ్ అయితే ఏంట్రా అది, నీకేం ప్రాబ్లమ్స్ రా, నీకు అన్నీ బాగానే ఉన్నాయి కదరా, మంచి భార్య, మంచి అమ్మా నాన్నలు, ఇక కంపెనీ, నీకేం తక్కువరా, నీకు ప్రాబ్లమ్స్ రావడం ఏంట్రా అని ఇక అంటూ ఉండగా లేదురా నాకు పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చింది, నేను పెళ్ళికి ముందు ఇక అలేఖ్యను లవ్ చేశాను కదా, తను ఇప్పుడు మళ్ళీ మా ఇంటికి వచ్చిందిరా, ఇక ఆ అలే నేను ప్రేమించిన అలేఖ్యకు చాలా అన్యాయం జరిగిందిరా, ఇక నా భార్య ఆనంది శ్రీనుకిచ్చి అలేఖ్యను పెళ్లి చేసిందిరా, శ్రీనుకు ఏమి రాదు, వాడిక ఏమి చదువుకోలేడు, అలాంటి వాడితో ఇక అలేఖ్య ఎలా సంతోషంగా ఉండగలదురా, తను కూలి చేసుకుంటేనే తన బ్రతుకు తను ఇలా ఉంటాడు, ఇక ఇప్పుడు అలేఖ్యను ఎలా పోషిస్తారా, అందుకే నాకు అలేఖ్య జీవితం ఇలా అయిపోయిందని చాలా బాధగా ఉందిరా, మా ఇంట్లో వాళ్ళేమో నన్ను అర్థం చేసుకోవట్లేదు, అలేఖ్యను ఇంటికి తీసుకొచ్చావు, ఇక నువ్వు ఇంట్లో ఉండొద్దని ఇలా మాట్లాడుతున్నారా, కానీ ఇక అలేఖ్యను అలా వదిలేసి ఇక ఇంట్లోకి తీసుకురాకుండా నేను ఉండలేకపోతున్నానురా, ఎందుకంటే ఒకప్పుడు నాకు అలేఖ్య అంటే ఎంత ఇష్టమో నీకు తెలుసు కదరా అని ఇక ఇలా ఆదిత్య అయితే తన బాధను మొత్తం తన ఫ్రెండ్తో షేర్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక తన ఫ్రెండ్ అయితే ఏంటి ఇక వీడు ఇలా బాధపడుతున్నాడు, వీడు బాధపడుతూ ఉంటే నేను తట్టుకోలేకపోతున్నాను, ఇక వీడిని ఇంత బాధ పెడుతుందేంటి ఆనంది, అలేఖ్యకు శ్రీనుకు పెళ్లి చేయడం ఏంటి, ఆనంది అలాంటిది కాదు, ఆనంది చాలా మంచిది, ఇక ఏదో తేడాగా ఉంది అని ఇక తన ఫ్రెండ్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్యకైతే ఒక ఆలోచన వస్తుంది. ఏంట్రా మాట్లాడవేంట్రా, అలా ఆలోచిస్తున్నావేంట్రా అని ఇక ఆదిత్య అంటూ ఉండగా, ఏం లేదురా, నువ్వు ఇలా ఒంటరిగా బాధపడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది అని ఇక తన ఫ్రెండు అంటూ ఉంటాడు. ఇక ఇంతలోనే ఆదిత్యకైతే ఇలా అనుకుంటూ ఉంటాడు తన మనసులో, ఇక అలేఖ్యకు వీడికి మంచి జోడు, వీడికి అన్నీ ఉన్నాయి, చదువు, ఉద్యోగం, ఇక సంస్కారం, ఇక వీళ్ళ కుటుంబం కూడా చాలా మంచిది, మా కుటుంబంలాగే, ఇక అలేఖ్యకు సరిపోతాడు, వీడిని ఒకసారి అలేఖ్యను పెళ్లి చేసుకోమని అడిగితే అని ఇక ఆదిత్య తన మనసులో అనుకుంటూ ఇక ఇలా అంటూ ఉంటాడు. నిన్నొకటి అడుగుతాను, నువ్వు కాదనవు కదరా అని ఇక అంటూ ఉండగా, ఏంట్రా నీకోసం నా ప్రాణాలైనా ఇస్తాన్రా, నువ్వు నా ప్రాణం రా అని ఇక ఇలా అంటూ ఉంటాడు ఆదిత్య ఫ్రెండు. అప్పుడే ఇక ఆదిత్య అయితే నువ్వు అలేఖ్యను పెళ్లి చేసుకోవాలి, చేసుకుంటావా? అలేఖ్యకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి, అలేఖ్యకు మంచి జీవితాన్ని ఇవ్వగలిగేది నువ్వు ఒక్కడివేరా. శ్రీనుతో అలేఖ్య సంతోషంగా సుఖంగా ఉండలేదు. శ్రీను కేవలం ఆనంద జీవితం ఏమైపోతుందని స్వార్థంతో అలేఖ్య మెడలో తాళి కట్టి అలేఖ్య జీవితాన్ని తన భవిష్యత్తుని మొత్తం కూడా నాశనం చేశాడు. కానీ అలేఖ్య ఆ తాళిని ఎంతోసేపు తన మెడలో ఉంచుకోలేదురా, వెంటనే శ్రీనుకి ఇచ్చేసింది. కాబట్టి మళ్ళీ నువ్వు అలేఖ్యను పెళ్లి చేసుకొని తనకు మంచి జీవితాన్ని ఇవ్వురా, ఇక నాకు ఏ బాధ ఉండదు అని ఇక ఆదిత్య అయితే తన ఫ్రెండును అడుగుతూ ఉంటాడు. ఇక అది విన్న ఇక ఆదిత్య ఫ్రెండ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావురా, ఇక నువ్వు ఒకప్పుడు ప్రేమించిన అమ్మాయిని ఇప్పుడు నేను పెళ్లి చేసుకోవడం ఏంట్రా అని ఇక అంటూ ఉండగా, అవునరా నేను ఒకప్పుడు అలేఖ్యను ప్రేమించాను, కానీ ఇప్పుడు నాకు అలేఖ్య అంటే ఇష్టం లేదురా. నా భార్య ఆనంది ఎంతో మంచిది, నీకు కూడా తెలుసు కదరా ఆనంది గురించి, తనకు అన్యాయం చేసి నేను ఇప్పుడు అలేఖ్యతో ఉండలేను కదరా, అలా అని అలేఖ్యను వదిలేయలేకపోతున్నాను. తనకు ఒక మంచి భర్త, మంచి ఫ్యామిలీ ఇలా ఉండేలాగా తనను అత్తారింటికి పంపేయాల్సిందే అని ఇక ఇలా ఆదిత్య అయితే అంటూ ఉంటాడు. దాంతో ఇక ఆదిత్య ఫ్రెండ్ అయితే ఇక ఆదిత్య మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అలేఖ్య కూడా చాలా మంచిది, కానీ ఇప్పుడు ఆదిని దక్కించుకోవడం కోసమే అందరికీ ఇలా శత్రులాగా మారింది. కానీ అలేఖ్య కూడా ఇక ఆనందిలాగానే మంచి అమ్మాయే అని ఇక తన ఫ్రెండ్ అయితే సరేరా అలేఖ్య ఒప్పుకుంటే నేను అలేఖ్యను పెళ్లి చేసుకుంటానురా అని ఇక ఇలా ఆదిత్యకు మాట ఇస్తాడు ఆదిత్య ఫ్రెండ్ అయితే. అప్పుడే ఇక చాలా సంతోషంగా ఆదిత్య అయితే సరేరా thanks రా, నా మాట నువ్వు కాదనవని నాకు తెలుసురా అని ఇక ఇలా ఆదిత్య అయితే సరే నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళి అలేఖ్యను కలిసి అలేఖ్యతో మాట్లాడి ఇక నిన్ను తీసుకెళ్తాను సరేనా అని ఇక అంటూ ఉంటాడు. లేదురా ఇప్పుడు నీతో పాటు నేను కూడా మీ ఇంటికి వస్తానురా అని ఇక ఇలా ఆదిత్య తన ఫ్రెండ్ ఇద్దరు కూడా కలిసి ఇంటికి వస్తూ ఉంటారు. ఇక ఆదిత్య తిరిగి ఇంటికి రావడం చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ తన పక్కన తన ఫ్రెండ్ ఉంటాడు కదా, తనను చూసి ఏంటి ఆదిత్య ఎక్కడున్నాడు బాబు, నువ్వు తీసుకొస్తున్నావా, మా ఆదిని ఇంటికి తీసుకొచ్చినందుకు చాలా thanks అని ఇక అందరు కూడా ఆదిత్య ఫ్రెండ్కు thanks చెప్తూ ఉంటారు. ఇక ఆదిత్య అయితే తన ఫ్రెండుని ఇలా చెయ్యి పట్టుకొని ఇలా తీసుకెళ్తూ ఉంటాడు. ఇక వీళ్ళు ఎవరు కూడా ఏమన్నా పట్టించుకోడు, వీళ్ళతో మాట్లాడడు ఆదిత్య అయితే. నేరుగా ఇక అలేఖ్య రూమ్లోకి తన ఫ్రెండును తీసుకొని వెళ్తాడు. ఇక అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరికి వచ్చి, ఎక్కడికి వెళ్ళిపోయావు ఆది, నన్ను వదిలేసి నేనేమైపోతాను, ఇక నాకు ఇప్పుడు చాలా బాధగా ఉంది, ఆ శ్రీనుగాడు నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని ఇలా చేశాడు, నాకు ఇప్పుడు చావాలంటే కూడా భయంగా ఉంది, అంత ధైర్యం సరిపోవట్లేదు, ఎలాగైనా నువ్వే నాకు న్యాయం చెయ్యాలి ఆదిత్య అని ఇక ఇలా ఏడుస్తూ ఉంటుంది ఆదిత్య చేతులు పట్టుకొని. ఇక అలేఖ్య అయితే అప్పుడే ఇక తన ఫ్రెండుని ఇక ఇటు తీసుకొని అలేఖ్య ముందు పెడతాడు. ఏంటి ఆదిత్య తనెవరు అని ఇక అలేఖ్య అంటూ ఉండగా, తను నా ఫ్రెండు అలేఖ్య, ఇక నీకు కాబోయే భర్త, నువ్వు తనను పెళ్లి చేసుకోవాలి, తను నాలాగే ఇక ఆస్తులు అంతస్తులు మంచి కుటుంబం మంచి ఉద్యోగం అన్నీ ఉన్నాయి, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు, తన గుణం కూడా చాలా మంచిది అలేఖ్య, ఇలాంటి మంచి భర్త నువ్వు ఎక్కడ వెతికినా కూడా నీకు దొరకడు, అలాంటి మంచి గుణం ఉన్నవాడు నా ఫ్రెండు, ఇక నువ్వు పెళ్లి చేసుకోవాలి తనని అని ఇక ఆదిత్య అయితే అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తాడు. దాంతో ఇక అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయి తన వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఏంటి అలేఖ్య అలా చూస్తున్నావు, నీకు కావలసింది ఇక ఇప్పుడు అన్నీ ఉన్నాయి తన దగ్గర, ఇక నాకు ఎన్ని ఆస్తులు ఉన్నాయో, నాకు ఎలా ఉద్యోగం ఉందో తనకు కూడా అలాగే ఉంది, ఆ శ్రీనుగాడంటే చదువుకోలేదు, వాడు ఇక సన్యాసి కాబట్టి నీ జీవితం నాశనం అయిపోతుందని ఇక వాడి కట్టిన తాళిని తీసేసి మంచి పని చేశావు, ఇక మీ ఇద్దరికి నేను పెళ్లి చేస్తాను, ఇక నా ఫ్రెండ్తో నువ్వు సుఖంగా హాయిగా ఉండొచ్చు అలేఖ్య, ఇక నువ్వు అలా హాయిగా అత్తారింట్లో కాపురం చేసుకుంటూ ఉంటే నేను ఆనంది కూడా ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు, నువ్వు ఇంట్లో ఇలా బాధపడుతూ ఉంటే నేను ఆనందితో హ్యాపీగా ఉండలేకపోతున్నాను అలేఖ్య అనిక ఈ రోజైతే ఆదిత్య ఇలా అంటూ ఉంటాడు అలేఖ్యనైతే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏంటి అది, నన్ను అర్థం చేసుకుంది నువ్వు ఇంతేనా, నీకోసం నేను ఈ ఇంటికి వస్తే నువ్వు నాకు వేరే పెళ్లి చేసి పంపించాలనుకుంటావా అనిక అంటూ ఉండగా, ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నా కోసం ఈ ఇంటికి రావడం ఏంటి, నువ్వు గతంలో ప్రేమించాను నిన్ను, ఇక గతం గతంలాగే మర్చిపోయాను, అంతేకాని ఇప్పుడు నా జీవితంలోకి నిన్ను తీసుకురాలేనని చెప్పాను కదా, కాకపోతే నీకు మంచి భవిష్యత్తు ఉండేలా చేస్తాను, నీకు మంచి సంబంధం చూసి మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేద్దాం అనుకున్నాను, నేను చేసేది అదే కాబట్టి ఇక నేను ఇప్పుడు నీకు సరిపడా ఈడు జోడుకు ఇక అన్నీ కూడా సెట్ అయ్యేలాగా నా ఫ్రెండ్ను తీసుకొచ్చి పెళ్లి చేస్తానంటే మళ్ళీ నా మీద మనసు పడ్డానని మాట్లాడతావేంటి, నీకేమైనా మైండ్ పనిచేస్తుందా అని ఇక ఇలా ఆదిత్య అయితే అలేఖ్యను తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య, లేదు ఆదిత్య, నేను ఇంటికి వచ్చింది ఇక్కడికి వచ్చింది నీకోసమే, ఎలాగైనా ఆనందిని ఇంట్లో నుంచి పంపించేసి ఆనందికి విడాకులు ఇచ్చేసి నువ్వు నన్ను పెళ్లి చేసుకుని మన ఇద్దరం ఈ ఇంట్లో సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక, కానీ నువ్వు ఇలాంటి పని చేస్తున్నావేంటి అని ఇక అంటూ ఉండగా అది విన్న ఇక ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయి, ఏంటి నువ్వు ఇంత మూర్ఖంగా ఇంత స్వార్థంగా ఆలోచిస్తున్నావా, నన్ను ఆనందిని విడదీసి ఇక నా జీవితంలోకి నా మనసులోకి నువ్వు రావాలని చూస్తున్నావా, ఇక నువ్వు పాపమని చెప్పి నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనుకున్నాను, కానీ ఇక నన్ను ఆనందిని విడగొట్టాలని నువ్వు ఇలాంటి కుట్ర చేస్తున్నావని నేను అనుకోలేదు. ఇక నేను ఆనంది ఎప్పటికీ విడిపోము అలేఖ్య, మేము భార్యాభర్తలం. ఇక నేను ఆనంది మెడలో తాళి కట్టాను, నా ఇష్టపూర్తిగానే కట్టాను. అప్పుడు ఆనంది అంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఆనంది నా ప్రాణం అయిపోయింది. ఆనంది మీద నాకు ఉన్నది ఇప్పుడు కోపం మాత్రమే. ఆ కోపం ఒక్క రోజులో తగ్గిపోతుంది, తర్వాత మేమిద్దరం కలిసిపోతాము. కానీ నీకు మంచి జీవితాన్ని ఇవ్వాలనేదే నా ఆశయం. కాబట్టి ఇక నువ్వు ఏం మాట్లాడకుండా నా ఫ్రెండుని పెళ్లి చేసుకుంటానని నాకు మాట ఇవ్వలేక్యా అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య మాటలు విన్న అలేఖ్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక నువ్వు ఎవరినో తీసుకొచ్చి పెళ్లి చేసుకోమంటే నేను ఎలా చేసుకుంటాను? ఇక నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నువ్వు నాకు కావాలి. నువ్వు ఆనందిని మర్చిపోయి మర్యాదగా నా మెడలో తాళి కడతావా, లేకుంటే ఇక మీ కుటుంబం మీద నేను మొత్తం కేసు పెట్టేస్తాను, మిమ్మల్ని అందరినీ కూడా పోలీస్ స్టేషన్లో పెడతాను. నాకు యాక్సిడెంట్ చేసింది మీ అమ్మ, నా జీవితంతో ఆడుకొని నా జీవితాన్ని నాశనం చేసింది నువ్వు. ఇన్నాళ్ళు మీ ఇంట్లో పెట్టుకొని నా జీవితాన్ని ఇలా చేశావని చెప్పి నేను ఇప్పుడే వెళ్ళి మీ కుటుంబం మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. మర్యాదగా నా మెడలో తాళి కట్టు, ఆనందిని ఇంట్లో నుంచి పంపించేసేయ్, తన మెడలో ఉన్న తాళిని తీయమని చెప్పు అనిక ఇలా రివర్స్గా అలేఖ్య అయితే ఆదిత్యను బెదిరిస్తూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంటి అలేఖ్య, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? నా కుటుంబాన్ని ఇక స్టేషన్కి పంపిస్తావా? నీకు ఎంత ధైర్యం? ఇక నువ్వు కేవలం నీకు నా మీద మనసుతోనే ఈ ఇంట్లోకి వచ్చావని అర్థమవుతుంది. నా మనసులో నీకు స్థానం లేదని ఎంత చెప్పినా నువ్వు వినిపించుకోవటం లేదు. అసలు నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఇక నువ్వు మర్యాదగా నా ఫ్రెండును పెళ్లి చేసుకుంటావా, లేకుంటే ఇక నీకు ఇంట్లో స్థానం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోవచ్చు. మర్యాదగా వెళ్ళిపో, ఏం చేసుకుంటావో చేసుకో బయటకు వెళ్ళి. కానీ ఇక నువ్వు మాత్రం ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నువ్వు ఇలా స్వార్థంగా ఆలోచిస్తున్నావని నాకు తెలిసింది. కాబట్టి ఇక ఒక్క నిమిషం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదని చెప్పి ఆదిత్య అయితే ఇలా మెడ పట్టుకొని అలేఖ్యను వెళ్ళిపో అని బయటకు గెంటేస్తూ ఉంటాడు. ఇక నా ఫ్రెండ్ లాంటి భర్త నీకు దొరకడం అదృష్టం అంటే వారిని ఇక వద్దంటున్నావు. ఇక నువ్వు బయటకు వెళ్ళిపోతే ఆ శ్రీనుగాడే నీకు గతవుతాడు. ఇక శ్రీనుగాడితోటే నువ్వు హ్యాపీగా ఉండు, అంతేకాని నాకు ఆనందికి మధ్య ఇలా చిచ్చులు పెట్టి మా ఇద్దరి మధ్య గొడవలు పెట్టి ఇక మమ్మల్ని విడదీయాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు అనిక ఈ రోజైతే ఇక అలేఖ్య అసలు రూపం తెలుసుకున్న ఆదిత్య అయితే ఇక అలేఖ్యను చీకొట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తూ ఉంటాడు. దాంతో ఇక ఆదిత్య ఫ్రెండ్ అయితే ఏంట్రా అలేఖ్య ఇలా ప్రవర్తిస్తుంది, అలేఖ్య ఇంత స్వార్థంగా ఆలోచిస్తుందేంట్రా, నీకు పెళ్ళయింది భార్య ఉందని తెలిసినా కూడా నిన్నే కావాలని కోరుకోవడం ఏంట్రా, ఇలాంటి అమ్మాయితో చాలా ప్రమాదం రా, నాకొద్దురా ఇలాంటి అమ్మాయి అనిక అంటూ ఉంటాడు. కాదురా, ఒక్కసారి అర్థం చేసుకోరా, తను నా మీద ప్రేమను చంపుకోలేక ఇలా మాట్లాడుతుంది. ఇక తను మనసు మార్చుకొని నిన్ను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు పెళ్లి చేసుకోవాలిరా ఇక అని మళ్ళీ తన ఫ్రెండుని బ్రతిమాలుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఏది ఏమైనా సరే తన ప్రవర్తన ఇలా ఉందంటే నాకు చాలా భయంగా ఉందిరా. ఇక పెళ్ళైన మొగాన్ని ప్రేమించడమే తప్పు, అలాంటిది ఇంకా మాట్లాడుతుంది, ఇంకా నువ్వే కావాలంటుందంటే ఇక అది ఎలాంటి తప్పు చేస్తుందో అర్థమవుతుంది కదరా. అలాంటి అమ్మాయితో పెళ్లి చేసుకుని నేను సంతోషంగా ఉండలేనురా, నన్ను కూడా సంతోషంగా ఉండనివ్వదురా అని ఇక ఆదిత్య ఫ్రెండ్ అయితే అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య తీసుకున్న నిర్ణయానికైతే ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు. అలేఖ్యకు శ్రీను కాకుండా వేరే అతన్ని తీసుకొచ్చి పెళ్లి చేసి ఇక అన్నీ ఉన్న అతన్ని, జాబు ఆస్తులు ఉన్న అతన్ని తీసుకొచ్చి అలేఖ్యకు పెళ్లి చేయాలని ఆదిత్య ఆలోచిస్తున్నాడని ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆదిత్య మనసును అర్థం చేసుకుంటారు. ఇక ఇదిలా ఉండగా అక్కడ శ్రీను గంగవ్వ అయితే చాలా భయపడుతూ ఉంటారు. ఇక సునంద ఫ్యామిలీ వాళ్ళు శ్రీను మీద కంప్లైంట్ ఇస్తారో ఏమో, ఎందుకంటే అలేఖ్య సునంద ఇంట్లో ఒక మనిషి కదా, ఇప్పుడు తన ఇంట్లోనే ఉంటుంది. తన ఇంట్లోకి దొంగచాటుగా శ్రీను వచ్చి ఇలా అలేఖ్యను కిడ్నాప్ చేసి తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నాడని సునంద గారు కంప్లైంట్ ఇస్తారని చాలా భయపడుతూ ఉంటారు. కానీ ఇక సునంద మాత్రం మేము ఎలాంటి కంప్లైంట్ ఇవ్వాలనుకోవట్లేదు, శ్రీను చేసింది తప్పే కావచ్చు, కానీ శ్రీను కంటే ఎక్కువగా మమ్మల్ని మోసం చేసింది అలేఖ్య. తనకు గతం గుర్తొచ్చినా కూడా గుర్తు రానట్టు నటిస్తూ అందరినీ మోసం చేసింది. చివరికి ఆనంద జీవితానికి అన్యాయం చేయాలనుకుంది. అలాంటి మనిషిని మేము క్షమించి ఇక ఎప్పటికీ కూడా ఇంట్లో స్థానం ఇవ్వము. శ్రీను చేసింది తప్పని నేను అనటం లేదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఇలా చేయడం ఇక శ్రీనుకి తగదు. తనని ఒక్కటి లాగి కొట్టండి, అంతేకాని తన మీద ఎలాంటి పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలనే ఉద్దేశం మాకు లేదు అని ఇక ఇలా సునంద అయితే జ్యోతికి చెప్తూ ఉంటుంది. కానీ ఇక ఇప్పుడు బయటకు వెళ్ళిపోతుంది కదా, ఇలా ఆదిత్యతో కూడా చాలా గొడవ పెట్టుకొని ఇక అలేఖ్య ఇక ఆదిత్య నాకు వేరే అబ్బాయిని తీసుకొచ్చి ఇక అన్నీ ఉన్న అతన్ని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయాలనుకుంటాడా? ఇక నేను అలాంటి పెళ్ళిళ్ళు ఎన్నైనా చేసుకోగలను, నాకు ఆదిత్య కావాలి, ఆదిత్యతో నేను కలకాలం జీవించాలి, నేను ప్రేమించిన వాడిని తీసుకురాలేడు, ఇక తను నా వాడు కాలేడు, కానీ ఇక వేరే అతన్ని తీసుకొచ్చే హక్కు తనకెందుకుంటుంది? నేను ఎందుకు పెళ్లి చేసుకుంటాను? ఇక ఇంట్లో నుంచి నన్ను ఆదిత్య గెంటేశాడు కాదు, ఇక ఈ ఆదిత్య సునంద ఆనంద సంగతి చూసుకుంటాను అనిక ఇలా కోపంతో అలేఖ్యైతే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక శ్రీను అయితే అలేఖ్యకు ఎదురుగా వస్తాడు. ఏంటి తిక్క కుదిరిందా? ఆదిత్య బాబు గారు తన ఫ్రెండును తీసుకొచ్చి నీకు పెళ్లి చేయాలనుకున్నాడంట కదా, మరి పెళ్లి చేసుకుంటే సరిపోయేది కదా, ఇక నేనంటే నీకు ఇష్టం లేదు, నేను పని నేను పనికి మాలిన వాణ్ణి, నేను చదువుకోలేదు కాబట్టి నేనంటే నీకు ఇష్టం లేదు. కానీ ఆదిత్య ఫ్రెండ్ అన్నిట్లో ఉన్నాడు కదా, జాబు ఇలా నీకు కావలసినవన్నీ వాడి దగ్గరలో ఉన్నాయి. ఆదిత్యను వదిలేసి వాడిని పెళ్లి చేసుకోవచ్చు కదా, ఎందుకు మా ఆదిత్య బాబు వెంటబడుతున్నావు, మా అమ్మాడి జీవితం నాశనం చేస్తున్నావు అని ఇక శ్రీను అయితే అలేఖ్యకు ఎదురుగా వచ్చి అలేఖ్యనైతే చాలా తిడుతూ ఉంటాడు. దాంతో ఇక అలేఖ్య అయితే ఇదంతా నీ వల్లనేరా, నువ్వు చేసిన ఘనకార్యం వల్లనే ఈ రోజు నా బ్రతుకు ఇలా అయ్యింది. ఇక నువ్వు తాళి కట్టి చాలా పెద్ద తప్పు చేశావురా. ఇక అందరికంటే నువ్వు నాకు పెద్ద శత్రువు అయిపోయావు. నీ అమ్మాడిని కాపాడడం కోసం నా జీవితాన్ని ఇలా పణంగా పెట్టావు కదరా, అసలు నువ్వు అసలు ఇలా ఎందుకు ఆలోచించావురా అని ఇక చీకొడుతూ ఉంటుంది అలేఖ్య అయితే శ్రీనుని. అప్పుడే ఇక ఇలా శ్రీను అయితే నువ్వేం చెయ్యలేవు, ఆదిత్య బాబు మనసులో మా అమ్మాడి మాత్రమే ఉంది, వాళ్ళిద్దరిని విడగొట్టడం నీ వల్ల కాదు కదా, ఆ దేవుడి వల్ల కూడా కాదు. ఇక వాళ్ళిద్దరూ ఎప్పటికీ సీతారాముల్లాగా కలిసే ఉంటారు. నువ్వు వాళ్ళ మధ్యలోకి వెళ్ళినా కూడా చివరికి నీ బ్రతుకు ఇలా రోడ్డు పాలు కావాల్సిందే. ఒక్కసారి అర్థం చేసుకో. ఇక ఇంకా మనిషిలాగా ప్రవర్తించి ఒక మనసున్న మనిషిలాగా ఆలోచించు, అప్పుడు నీకు అన్నీ అర్థమవుతాయి అని ఇక శ్రీను అయితే ఇలా అంటూ ఉంటా అంటూ ఉంటాడు అలేఖ్యనైతే. అప్పుడే ఇక అలేఖ్య అయితే లేదు, ముందుగా నేను నీ మీద కంప్లైంట్ ఇస్తాను, నన్ను బలవంతంగా తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నావు, నాకు మత్తిచ్చి ఇలా పెళ్లి చేసుకున్నావని నేను ఇప్పుడే వెళ్ళి పోలీసుల దగ్గరికి నీ మీద కంప్లైంట్ ఇస్తాను. తర్వాత ఒక్కొక్కరిని నెమ్మదిగా నీ దగ్గరికే వచ్చేలా చేస్తాను. ఈ అలేఖ్య అంటే ఏంటో మీకు చూపిస్తాను అని ఇక ఇలా శ్రీనుపై కంప్లైంట్ ఇవ్వడానికి అలేఖ్య అయితే స్టేషన్కి బయలుదేరుతుంది. అప్పుడే ఇక శ్రీను అయితే ఏంటి నా మీదనే కంప్లైంట్ ఇస్తావా, ఎలా ఇస్తావో ఇవ్వు, ఇక నేను ఎన్నాళ్ళో ఉండను కదా జైల్లో, మళ్ళీ ఇక బెయిల్ మీద బయటకు వచ్చి నీ అంతు తేలుస్తాను. ఇక ఆదిత్య బాబు గారు చాలా మంచివాళ్ళు, మా ఆనంది జీవితాన్ని ఇలా చెయ్యాలనుకున్నా నిన్ను మాత్రం నేను ఎలా వదిలేస్తాను. ఇక ఆదిత్య ఏం చేసినా అన్నీ ఆలోచించే చేస్తాడు. ఇక తను తీసుకున్న నిర్ణయం బాగుంది, నీకు వేరే పెళ్లి చెయ్యాలని ఇక ముందుగానే ఆలోచించి ఇలా పెళ్లి చేస్తానంటే నేను నీ మెడలో తాళి కట్టేవాన్నే కాదు, కానీ ఆదిత్య బాబు మనసులో నువ్వు ఉన్నావు, ఇక ఆదిత్య కూడా నువ్వంటే ఇష్టమేమో, ఇక మీరిద్దరు కలిసి మా ఆనందికి అన్యాయం చేస్తారేమో అని చెప్పి నేను ఇలా చేయాల్సి వచ్చింది. కానీ బాబుగారు చాలా మంచివాడు, ఇక నిన్ను మర్చిపోయి మా ఆనందినే భార్యగా ఒప్పుకుంటున్నాడు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మా అమ్మాడి కోసం నేను జైలుకు వెళ్ళడం ఏంటి, నా ప్రాణాలైనా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, వాళ్ళిద్దరూ కలిసి ఉండడమే నాకు కావాలి, నువ్వు ఇక ఆదిత్య బాబు నుండి దూరం కావడమే నాకు కావాలని చెప్పి శ్రీను అయితే ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సరే నువ్వు ముందుగా ఇక స్టేషన్లో కూర్చో, తర్వాత ఏం జరుగుతుందనేది నేను చెప్తాను అని ఇక ఈ రోజైతే అలేఖ్య ఇలా శ్రీనునైతే పోలీసులకు పట్టించబోతుంది. ఇక ఆనందిని, ఆదిత్యను, సునందను వీళ్ళను కూడా సరైన విధంగా బుద్ధి చెప్పాలి. నన్నే ఇంట్లో నుంచి గెంటేస్తారా, వీళ్ళకు ఎంత ధైర్యం అని చెప్పి ఇక వాళ్ళ మీద కూడా పగ సాధించడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మరిక వాళ్ళను ఏం చేయబోతుంది మరి అలేఖ్య అనేది చూడాలి. ఇక ఆనంది అయితే తన భర్త తనను అర్థం చేసుకున్నందుకు తను చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఏది ఏమైనా సరే నా భర్త నా వైపు ఉన్నాడు, ఇక మేమిద్దరం సంతోషంగా కలిసి ఉంటాము. అలేఖ్యను నా భర్తే నేరుగా ఇంట్లో నుంచి బయటకు గెంటేశాడు. అలేఖ్య నిజ స్వరూపం ఏంటో తనంతట తానే తెలుసుకున్నాడు. కాబట్టి నేను ఈరోజు ఫుల్ హ్యాపీగా ఉన్నాను అని ఇక తన భర్తతో ఆనంది అయితే చాలా సంతోషంగా ఉంటుంది. మరి ఇక బయటకు వెళ్ళిపోయిన అలేఖ్య ఏం చెయ్యబోతుంది మరి ఇక జీవనతో కలిసి అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే ఆదిత్య తన ఫ్రెండును తీసుకొచ్చి అలేఖ్యకు పెళ్లి చేయాలనుకుంటే ఇక అలేఖ్య నిజ స్వరూపం బయటపడుతుంది ఆదిత్య ముందు. దాంతో ఇక ఆదిత్య అలేఖ్యను మెడ పట్టుకొని బయటకు గెంటేయబోతున్నాడు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.